రాజు అయితే హాల్లో కూర్చోడానికి వస్తాడు. ఇక అక్కడ కూర్చుంటూ బామ్మ, నానమ్మ, మా అమ్మ ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఏమో నాకు, వాళ్ళ మా అమ్మ అయితే ఏమో నాకు తెలియదు అని చెప్పేస్తుంది. ఇంతలో రుద్రాణి అయితే మీ అమ్మ గుడికి వెళ్ళింది నీ భార్యను కలవడానికి అని చెప్పి అంటుంది. దాంతో రాజు ఒక్కసారిగా షాక్ అయ్యి కోపం పడుతూ ఉంటాడు. ఇంతలో అపర్ణ అయితే కావ్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఆ అనామిక గెలిచింది, మనం ఓడాము, అలాగే నీ కాపురాన్ని కూడా ఓడించింది, ఇదంతా నాకు తెలుసు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో కావ్య అయితే నాకు కూడా తెలుసు అత్తయ్య, ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు, ఆయన ఇదంతా నేనే చేశాను అనుకుంటున్నారు అత్తయ్య, ఆయన మనసు ఎలా మార్చాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. దాంతో అపర్ణ అయితే నీ కాపురం మళ్ళీ నిలబడాలంటే నేను ఒక పని చెప్తాను వచ్చాయి, నువ్వు మళ్ళీ బుద్ధిగా వచ్చి వాడితో మా ఇంట్లో కలిసి కాపురం చేయి, అలా అయితేనే నీ కాపురం నిలబడుతుందని చెప్పి అపర్ణ అంటుంది. Please subscribe our channel.